Nellore underground drainage, drinking water రెండు ప్రాజెక్టులు మళ్ళీ మొదలైనవి. నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి, డ్రింకింగ్ వాటర్కి నెల్లూరు శాంక్షన్ చేశాను. దాంట్లో అంతా వాడేసి నూట అరవై ఐదు కోట్లు అడ్కోలో ఇంకా వాడాల్సి ఉంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేసింది. నెల్లూరు ప్రజల మీద కక్షతో శాంక్షన్ అయిన నూట అరవై ఐదు కోట్లు వదిలేసింది. ఆ నూట అరవై ఐదు కోట్లు చేస్తుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయిండేది. ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేశారు. నేను మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారిని అడగటం, దాన్ని మళ్ళీ తెచ్చుకోమన్నారు. Finance department, finance minister accept చేశారు. మళ్ళీ కేంద్రాన్ని వాళ్ళని అడిగాను, వాళ్ళు కూడా మీరు ప్రాసెస్ చేయండి ఇస్తామన్నారు. ప్రాసెస్ ఫైల్ జరుగుతుంది, బహుశా త్వరలో అది కూడా వస్తుంది. రాగానే under ground drainage, drinking water రాబోయే వన్ ఇయర్లో అది కంప్లీట్ చేస్తాం. ఈరోజు ఎక్కడైతే ఈ సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉన్నామో పదహారో డివిజన్లో, ఈ డివిజన్లో వెనకాల ఒక కాలువ ఉంది. నేను వచ్చినప్పుడల్లా ఆ కాలువని యాక్చువల్గా రిపేర్ చేయించమన్నారు. దానికి నేను అధికారులతో మాట్లాడాను. ఆ కాలువ కడతామంటే కాదు సార్, దాన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే పోతుంది, ఎందుకంటే దాంట్లో పారుదల నీళ్ళు లేదు. అంతకుముందు కొంత పారుదల ఉండేది, ఇప్పుడు కేవలం అది డ్రైన్ వాటర్, ఇళ్ల నుంచి వచ్చే వాటరే. ఆ వాటర్ ట్రీట్ చేసి వదలాలి కాబట్టి ట్రీట్ చేసి బయటకు వదలాలి. అందుకని దాన్ని ఏమైనా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్ చేస్తామంటే చేయమన్నాను, వాళ్ళు చేస్తున్నారు. నేను అందరికీ చెప్తున్నా, తొందరపడొద్దు. మాట చెప్పిన ప్రకారం ఎలక్షన్స్కి ముందు ఏదైతే నేను మాట చెప్పానో నూటికి నూరు రూపాయలు చేస్తానని తెలియజేస్తాను.